ఒక ఊరిలో రాము అనే ఒక బాలుడు ఉండేవాడు. ఆ బాలుడు ఒకసారి రొట్టె చేసుకుందామని స్టవ్ వెలిగించి పేనం పెట్టాడు. ఇంతలో అతడి స్నేహితుడు పరిగెత్తుకుంటూ వచ్చి,
ఒరే, ఊరిలోకి కోతులాడించేవాడు వచ్చాడు. ఆట భలే తమాషాగా ఉంది. ఊర్లో వాళ్ళందరూ వెళుతున్నారు, రా వెళదాం.
సరే పద వెళదాం.
అంటూ గబగబా తలుపులకి తాళం వేసి స్నేహితుని వెంట పరిగెత్తాడు. కానీ ఆ తొందరలో పొయ్యి మీద పేనం పెట్టిన సంగతే మరచిపోయాడు. అలా ఆ పెనం కాలి కాలి బాగా ఎర్రగా అయిపోయింది. దాంతో ఆ పెనానికి రాము మీద చాలా కోపం వచ్చింది.
అరే, ఏదో పావుగంటో అరగంటో అంటే తట్టుకోవచ్చు గాని ఇట్లా గంటలు గంటలు పొయ్యి మీద కూర్చోబెడితే ఏమైపోవాలి? రాని, ఇంకోసారి ఇలా చేయకుండా ఎగిరి వాడి మూతి మీద ఒక్క వాత పెడతా, అప్పుడు గాని తిక్క కుదరదు
అని కోపంతో బగబగా మండిపోతూ ఎదురుచూడసాగింది. ఇదేమీ తెలియని రాము కోతిలాట మొత్తం చూసి ఖుషీగా ఇంటికి బయలుదేరాడు. తాళం తీసి లోపలికి అడుగు పెట్టడం ఆలస్యం, పెనం పొయ్యి మీద నుండి ఎగిరి ఒక్క దూకు దూకి,
ఏమ్రా, నన్ను భగభగమండే స్టవ్ మీద పెట్టి నువ్వు హాయిగా జల్సాగా తిరిగి వస్తావా? స్టవ్ మీద ఖాళీ ఖాళీ ఎర్రగా ఎట్లా అయిపోయానో చూడు. ఉండు, నీ పని చెబుతా
అంటూ రాము మీదికి దూకడానికి సిద్ధమయ్యింది. ఎర్రగా బగబగ మండిపోతున్న పెనాన్ని చూడగానే రాము చాలా భయపడిపోయాడు.
వామ్మో, ఇది గాని మీద పడిందంటే ఇంకేమన్నా ఉందా? ఎక్కడికక్కడ చర్మం ఊడిపోతుంది
అని వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు. కాని పెనం రాముని వదిలితేనా? రాము ఎటువైపు వెళితే అటువైపు వెంటపడసాగింది. రాము పరిగెడుతూ పరిగెడుతూ పక్కనే ఉన్న అడవిలోనికి వెళ్ళిపోయాడు. అడవిలో ఒకచోట ఏనుగు కనబడింది.
ఏనుగుమామ, ఏనుగుమామ, నన్ను ఒక పెనం తరుముతూ వస్తుంది, నన్ను కాపాడవా?
ఏంటి, పెనం తరుముతుందా? రా, వచ్చి నా వెనక నిలబడు. అది రాగానే నా తొండంతో పట్టుకొని గిరగిరా తిప్పి విసిరి కొడితే ఎగిరి అడవి దాటి బయటపడుతుంది.
రాము సంబరంగా ఏనుగు వెనక నిలబడ్డాడు. ఇంతలో పెనం అక్కడకు వచ్చింది. అడ్డంగా నిలబడిన ఏనుగును చూసి కోపంగా,
ఏమ్రా, ఏం పెద్ద మొనగాని లెక్క అట్లా అడ్డంగా నిలబడ్డావు? చూస్తున్నావుగా ఎర్రగా భగభగమంటూ ఎలా మండిపోతున్నానో.
మర్యాదగా పక్కకు జరుగుతావా, లేక ఎగిరి తొండం మీద సుర్రుమని ఒక వాత పెట్టమంటావా? దెబ్బకు తొండం ఊడి పడిపోతుంది చూడు.
అమ్మో, పెనమంటే ఏదో ఉత్త పెనం అనుకున్నాను గాని ఇట్లాంటి పెనం అనుకోలేదు. చూడు బాబు, నిన్ను కాపాడడం నా వల్ల కాదు గాని ఇంకెవరినైనా చూసుకో
అంటూ అడ్డం జరిగింది. అంతే, రాము భయంతో మరలా పరిగెత్తాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే ఒకచోట ఒక పులి కనబడింది. రాము పులి దగ్గరకు వెళ్ళి,
పులిమామ పులిమామ, పెనం వెంటబడి తరుముతూ ఉంది, కొంచెం కాపాడవా?
ఏంటి పెనం తరుముతుందా? రా, వచ్చినా వెనక నిలబడు. అది రాగానే పంజాతో ఒక్కటిస్తా, దెబ్బకు పచ్చడి పచ్చడి అయిపోతాది.
రాము సంబరంగా పులి వెనుక నిలబడ్డాడు. ఇంతలో పెనం అక్కడకు వచ్చింది. అడ్డంగా నిలబడి ఉన్న పులిని చూసి కోపంగా,
ఏమ్రా పెద్ద మొనగాని లెక్క అట్లా అడ్డం నిలబడ్డావు? చూస్తా ఉన్నావుగా ఎర్రగా భగభగా ఎట్లా మండిపోతున్నానో. ఎగిరి నీ మీద పడ్డాననుకో బొచ్చంతా కాలిపోయి బోడిగుండైపోతాది. మర్యాదగా పక్కకు జరుగుతావా లేదా?
బగబగా మండిపోతున్న పెనాన్ని చూడగానే పులి అదిరిపడింది.
వామ్మో, పెనమంటే ఏదో ఉత్త పెనం అనుకున్నాను గాని ఇట్లా ఉంటుందనుకోలేదు. చూడు బాబు, నిన్ను కాపాడడం నా వల్ల కాదు, ఇంకెవరినైనా చూసుకో.
దాంతో రాము భయపడి మళ్ళీ పరిగెత్తడం మొదలుపెట్టాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే దారిలో ఒక చెరువు అడ్డం వచ్చింది. అందులో ఒక ముసలి కనబడింది. రాము వేగంగా ముసలి దగ్గరకు పోయి,
ముసలిమామ ముసలిమామ, పెనం వెంటబడి తరుముతూ ఉంది, కొంచెం కాపాడవా?
ఏంటి పెనం తరుముతా ఉందా? రాని రాని, నేను చూసుకుంటాను కదా దాని సంగతి. దా వచ్చి నా వీపు మీద కూర్చో.
రాము ఆనందంగా పోయి ముసలి మీద ఎక్కి కూర్చున్నాడు. ఇంతలో పెనం అక్కడకు వచ్చింది.
ఏమ్రా ఆ పిల్లాన్ని కాపాడ్డానికి పెద్ద మొనగాని లెక్క అట్లా అడ్డం నిలబడ్డావు? ఈరోజు వాడికి వాత పెట్టకుండా వెనక్కు తిరిగిపోయేదే లేదు. చూస్తున్నావుగా ఎర్రగా ఎట్లా భగభగా మండిపోతున్నానో. మర్యాదగా వాణ్ణి దించి పక్కకు జరుగుతావా, లేక ఎగిరి మూతి మీద ఒక్క వాత పెట్టమంటావా?
ఓయబ్బో, చూసినాంలే నీ ఎచ్చులు. చిన్న పిల్లోని పరిగెత్తించి తొడగొట్టడం కాదు, అంత మనగానివైతే నా మీదకు రా, చూసుకుందాం.
అంతే, ఆ మాటలకు ఆ పెనానికి కోపం ఇంకా పెరిగిపోయింది.
సరే, అంత మనగానివైతే అలాగే అక్కడే ఉండు, నీ పని చెబుతా
అంటూ కొంచెం వెనక్కి వెళ్ళి సర్రున ఎగురుకుంటూ వచ్చి ముసలి మీదకి ఒక్క దూకు దూకింది. అదట్లా గాల్లోకి ఎగరడం ఆలస్యం, ముసలి సర్రున వెనక్కు వేగంగా జరిగింది. అంతే, పెనం దబీమని నీళ్లలో పడిపోయింది. ఇంకేముంది, నీళ్లు తగిలేసరికి సుయ్యమని వేడంతా దిగిపోయి చల్లగా అయిపోయింది. దాంతో దాని కోపమంతా ఒక్కసారిగా తగ్గిపోయింది.
చచా, పొరపాట్లు అన్నాక ఏమీ తెలియని పిల్లలు చేస్తారు గాని అన్నీ తెలిసిన పెద్దలు చేస్తారా? ఓపికగా వివరించి చెప్పాలి గాని కొంచెం కూడా బుద్ధి లేకుండా వాని వెంటపడి బాధ పెడితేనే. పొరపాటున ఆ కోపంలో రాముకి వాత పెట్టుంటే ఎంత పనైపోయేది. ఇంకెప్పుడు అట్లా పిల్లల పట్ల కోపంగా అదుపు తప్పి ప్రవర్తించకూడదు.
నాగరికత ఇంత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా చాలామంది తల్లులు తమ పిల్లలను శిక్షించే క్రమంలో వారికి వాతలు పెడుతున్నారు. పిల్లలు తప్పు చేస్తే వాతలు పెట్టే తల్లులకు మా మనవి, మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. లేదంటే మీ కోపం మీ పిల్లల శరీరాన్ని మరియు భవిష్యత్తును కూడా నాశనం చేస్తుంది.